పేద ప్రజల సంక్షేమం, అభ్యున్నతి కోసం కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అంకితభావంతో పనిచేస్తుందని బీజేపీ దళిత మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్ అన్నారు. వికసిత భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మంగళవారం గోదావరిఖని విఠల్ నగర్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి అమలు పరుస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమానికి ఎస్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోదీ పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అమలు పరుస్తున్నట్లు చెప్పారు. మహిళల కోసం ఉజ్వల గ్యాస్ కనెక్షన్, ప్రతి ఒక్కరికి వైద్యం అందించాలనే సంకల్పంతో 55 కోట్ల మందికి ఆయుష్మాన్ భవ పేరుతో 5 లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తున్నారని తెలిపారు. 4 కోట్ల పక్క గృహాల నిర్మాణంతో పాటు దేశంలో 88 కోట్ల మందికి ఉచిత ఆహార ధాన్యాలు అందిస్తున్నట్లు వివరించారు. నిబద్ధతతో పరిపాలన కొనసాగిస్తున్న బీజేపీ రానున్న పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక స్థానాలు గెలవడం, నరేంద్ర మోదీ సారథ్యంలో కేంద్రంలో మూడవసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పడడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. వివిధ రంగాల ప్రతినిధులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులైన నిరుపేదలందరూ సద్వినియోగపరచుకోవాలని కోరారు.
ఈ ప్రోగ్రామ్ ఏంటిది, ఇవంటి అనేది చాలా మంది కొంత అనేకమైన ప్రశ్నలు కూడా వస్తాయి, వస్తున్నాయి కూడా. ఇలాంటి కార్యక్రమాలు దేశంలో దాదాపు 2 లక్షల గ్రామాలు కార్యక్రమాలు జనవరి 26 తోటి పూర్తి కాబోతున్నాయి. ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ 10 ఏళ్లలో నరేంద్ర మోడీ గారు ప్రజలకు ఏమైనా చేశాడా, చేస్తే ఏ రకమైన పద్ధతి ద్వారా చేశాడు, దానికి ఎంత డబ్బులు కేటాయించాడు, ఆ స్కీమ్లో మా అందరికీ లబ్ధి పొందిందా లేదా, ఒకవేళ పొందకపోయినట్టయితే ఆ స్కీమ్ల ద్వారా మేము ఏ రకంగా లబ్ధి పొందాలి, ఎక్కడ అప్లికేషన్స్ పెట్టుకోవాలి, తద్వారా ఆ స్కీమ్లో మేము కూడా భాగస్వాములం కావాలి, ఇవన్నీ ఆలోచనతోటి ఒక పెద్ద ఒక ప్రాజెక్టును ఒక రకంగా చెప్పదలుచుకుంటే 2600 వ్యాన్లు, ఇటువంటి వ్యాన్లు దేశం అంతా కూడా తిరుగుతున్నాయి. మీరు ఈ స్కీమ్లో మనకు తెలుసు ఉజ్వల గ్యాస్ కనెక్షన్ సంబంధించి, మనకు తెలుసు జీరో అకౌంట్ ద్వారా బ్యాంకు ఖాతాలు ఏ రకంగా పొందాలి. చాలా మందికి తెలియదు, ఆయుష్మాన్ భారత్ కార్డు అనేది ఆరోగ్యశ్రీ కార్డు లాగానే ఒక కార్డు ఉంటుంది. ఆ కార్డు మన జేబులో పెట్టుకుని వెళ్తే మన జేబులో ఒక 5 లక్షలు ఉన్నట్టు లెక్క. కొన్ని కార్డులు మన రాష్ట్రానికే పరిమితం అవుతాయి. ఆరోగ్యశ్రీ కార్డు కావచ్చు, ఇంకో స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్. ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ఇచ్చే ఆయుష్మాన్ భారత్ కార్డు సంబంధించిన కార్డు ఏదైతే ఉన్నదో దేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ కార్డును ఉపయోగించుకోవచ్చు. అక్కడికి వెళ్ళినప్పుడు ఏదైనా ఇబ్బంది కావచ్చు, ఏదైనా అనుకోని ఘటనలే జరగవచ్చు. ఆ కార్డు చూపించినట్టయితే ఆ హాస్పిటల్లో మనకు ట్రీట్మెంట్ ఇవ్వడమే కాకుండా 5 లక్షల వరకు మనకు ఉచితంగా ట్రీట్మెంట్ ఇచ్చే సౌకర్యం ఆ కార్డు ద్వారా ఉంటుంది. మీలో ఎంతమంది కార్డు ఉందో చేతులు లేకుండా కార్డు తీసుకున్న మీరు తీసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళ ఆరోగ్య వాళ్ళ సిబ్బంది కూడా ఉన్నారు. లేదా మీకు సంబంధించిన ఏదైనా ఈ సేవ కానీ మన పిల్లలు ఇంట్లో ఎవరున్నా కూడా జస్ట్ కార్డు కొట్టేస్తే ఆ కార్డు డౌన్లోడ్ అవుతుంది. దాన్ని మనం ప్రింట్ చేసుకుని జేబులో పెట్టి కూడా సరిపోతుంది. ఇట్లాంటి అనేకమైన బృహత్పరమైన కార్యక్రమాలను నరేంద్ర మోడీ గారు చేశారు. చాలా వీడియోలు చూసారు. ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు చేశారా? అవి మేము ఇప్పటిదాకా ఇక్కడున్న గవర్నమెంట్ చేసినా అనుకుంటున్నామే అని కూడా మీలో ఒక ఆలోచన రావచ్చు. అలా తప్పు కూడా లేదు. ఎందుకంటే ప్రచారంలో నరేంద్ర మోడీ గారు వెనుకబడిపోయారు. కార్యక్రమాలు చాలా చేశారు. మన రాష్ట్రానికి సంబంధించి 9 లక్షల కోట్ల రూపాయలు ఈ అభివృద్ధి కోసం వారు కేటాయించడం జరిగింది. ఏదో అంటారు కదా మన తెలంగాణలో సామెత ఉంటుంది, 9 లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు కేటాయిస్తే కేంద్రం నుంచి మాకు ఏం రాలేదు, ఏం రాలేదు అని చెప్పి మాట్లాడిన విషయం నిన్న మొన్నటి దాకా మనం కూడా చూసినాం. కానీ అది తప్పు. ఈ ఇక్కడి అభివృద్ధికి, ఇక్కడి రోడ్లకు సంబంధించిన, గ్రామాల అభివృద్ధికి సంబంధించి, రైతులకు సంబంధించిన ఎరువుల సబ్సిడీ కోసము 3,08,000 కోట్ల రూపాయలు ప్రతి ఏడాది ఆ ఉత్పత్తి చేసే కంపెనీలకు గవర్నమెంట్ కడుతున్నది. మనకు తెలుసు, మన పక్కనే ఉన్నటువంటి ఆర్ఎఫ్సిఎల్ కూడా ఎప్పుడు మూతపడ్డదో మనకు తెలుసు. నరేంద్ర మోడీ గారు రాగానే ఎరువుల కర్మాగారం ప్రారంభించాలని 6,300 కోట్ల రూపాయలు కేటాయించి రైతులందరికీ కూడా అన్నం పెట్టే పరిస్థితి తీసుకొచ్చినారు. మీకు తెలుసు, పక్కనే ఉన్నటువంటి ఎన్టీపీసీలో 4,000 మెగావాట్ల యూనిట్లు కొత్తది తెలంగాణ కోసమే, అక్కడ ఉత్పత్తి అయ్యే కరెంటును కేవలం తెలంగాణ ప్రజల కోసం ఇవ్వడం కోసమే ఆయన 8,000 కోట్లు పెట్టి 4,000 మెగావాట్ల యూనిట్లు ప్రారంభించారు. ఈ రకంగా ఏ దేంట్లో చూసుకున్నా కూడా 9 లక్షల కోట్ల రూపాయలు కేటాయించి మనకి ఇచ్చేసినారు.
మేము సెంట్రల్ వాళ్ళు ప్రవేశపెట్టిన స్కీమ్లో చాలా ఉన్నాయి. అందులో ఉదాహరణకు ఒకటి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అని ఎన్సిడి ప్రోగ్రామ్ రన్ అవుతుంది. అది అందులో బీపీ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి ఉచితంగా మందులు సరఫరా చేస్తాము. వాళ్ళందరికీ 30 సంవత్సరాలు పైబడిన అందరికీ బీపీ స్క్రీనింగ్ చేస్తాం, షుగర్ టెస్టులు చేస్తాము. చేసి వాళ్ళకి నెల నెల సరిపడే మందులు ఆశా వర్కర్లతో ఇంటికి మరీ పంపించి వాళ్ళకి 3 మంత్స్కి ఒకసారి చెకప్కి ఆరోగ్య కేంద్రానికి రమ్మని చెకప్ చేసి వాళ్ళకి బీపీ ఒకవేళ ఎక్కువైతే డోస్ పెంచడం కానీ, తక్కువైతే డోస్ తగ్గించడం కానీ చేస్తున్నాము. ఎవ్రీ మంత్ 14th రోజు ఆరోగ్య మేళా అని వాళ్ళని పిహెచ్సికి పిలిపించుకొని మరి అందరికీ బీపీ షుగర్ టెస్టులు చేస్తున్నాము. ప్రెగ్నెంట్తో ఉన్న మహిళలకి యోగా క్లినిక్స్ పెట్టి యోగా నేర్పిస్తున్నాము. ఇవన్నీ మోడీ గారి ప్రభుత్వంలో చేస్తున్నాము.
కార్యక్రమంలో బీజేపీ నాయకులు మామిడి రాజేష్, మాతంగి రేణుక, అడ్లూరి రాజేష్ తో పాటు ఏఎన్ఎంలు, ఆర్పీలు, బ్యాంక్ అధికారులు పాల్గొన్నారు.